బైబిల్ చెప్పినటువంటి ఫార్ములా ఏంటో చెప్పమంటారా? ఉపకారం చేసిన వానికి ఉపకారమే కాదు, నీకు అపకారము చేసిన వాడికి కూడా ఉపకారము చేయాలన్నది బైబిల్ నేర్పించినటువంటి సూత్రం అండి. నీ శత్రువుకు కూడా మేలు చేయాలన్నది బైబిల్. మనం మేలు చేసిన వాడికి మేలు చేయలేకపోతున్నాం. కీడు చేసిన వాడికి మేలు చేసి ఆ స్థాయికి, ఆ లెవెల్కి మనం ఎప్పుడు వెళ్ళాలి? పాయింట్ అర్థమైందా? మేలు చేసిన వాడికే తిరిగి మేలు చేయలేని స్థితిలో ఉన్న మనం కీడు చేసిన వాడికి కూడా మేలు చేసే ఆ స్థాయికి మనం ఎప్పుడండి వెళ్ళిపోతాం చెప్పండి? ఒక్కసారి మీకు మేలులు చేసిన వారు, మీకు మంచి చేసిన వారు, మీకు చేసిన వారు, ఎలాంటి వాళ్ళ కోసం మాట్లాడగలం? ఎలాంటి వాళ్ళ కీడు చేయాలనుకుంటాం? ఎలాంటి అసలు మనం ఎలా మర్చిపోతాం? అంటే దేవుడు చేసినటువంటి మేలులను అనుభవిస్తూ దేవుణ్ణి మేలునే మర్చిపోతున్న మనిషి ఇక మనిషి మేలును గుర్తుపెట్టుకుంటాడా చెప్పండి? అందుకే చెప్తున్నాడు, దేవుడు పట్ల కృతజ్ఞత లేనివాడు మనిషి పట్ల కూడా కృతజ్ఞత చూపించ.